మొత్తం కూడా కలిసి గ్రామస్తులు, గ్రామ ప్రజలు, మహిళలు, బ్యాంకు సిబ్బంది, అట్లాగే సొసైటీ అందరూ కూడా చైర్మన్ గారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఈ ఊళ్ళో ఉన్నటువంటి ఖాతాదారులంతా కూడా.
కొట్టాలి కదా, గట్టి కొట్టండి.
ప్రాణాత్మాయరజాయత నాభ్యాసేదంతరిక్ష శీర్ష్ణోర్ఘం సమవర్తత పద్భ్యాం భౌమర్దిత శ్రోత్రాత్ తదా లోకాకల్పయన్న వేదాహమేతం వృషం మహంతో ఆదిత్యవర్ణం తమసస్తు పారే. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని
తన్నో లక్ష్మీదేవి ప్రచోదయాత్.
ఆత్మనమస్కారం సమర్పయామి. తత్ర వాసాపయామి.
బీజయామి
చంద్రశేఖర్
పూజాం
సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ దేవత సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు శతమానం భవతి శతాయు ఆయుష్యేంద్రియే
శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే వైతాం బ్రాహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయ కీర్తిం ప్రజాం రాజధేయేనైవైనం ప్రయతే బ్రాహ్మణారుషే యుక్తరేత బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిదేవేన దేవతా విభ్రతి.
అమృతామృతం పర్యంత బ్రహ్మ చ బ్రహ్మాచాయ. కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు వచ్చేసి కొట్టాలి అందరూ. నాగేశ్వరరావు
నాగేశ్వరరావు గారు రండి.
బయట పారబోసి ఎండ కొద్దిగా బయట ఖాళీ చేసుకోండి.
ఇటు ఇటు వేయండి, ఇటు వేయండి,
ఉంది ఎక్కడ?
ఇటు తొందరగా అవుతుంది.
పోయి.
పంతొమ్మిది వందల ఎనభైలో ఇరవయో శాఖగా ఇక్కడ ముట్కూరులో స్టా స్థాపించడం జరిగింది. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల రెండు వేల రెండులో ఇక్కడ నుంచి మాచర్లకు తరలించడం జరిగింది. సో ఆఫ్టర్ ఇరవై రెండు సంవత్సరాల తర్వాత మధ్యలో దుర్గిలో షిఫ్ట్ చే చేయడం జరిగింది. రెండు సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ మళ్ళీ ముట్కూరుకు మేము బ్రాంచ్ ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఈ ఇరవై నాలుగు ఆల్మోస్ట్ ముప్పై నాలుగు సంవత్సరాలు నలభై సంవత్సరాలు అవుతుంది బ్రాంచ్ షిఫ్ట్ అయ్యి. వ్యాపార పరంగా కూడా చాలా అభివృద్ధి చెందిన బ్రాంచ్ ఇది. నూట నలభై తొమ్మిది కోట్లు నూట నలభై ఏడు కోట్ల వ్యాపారం ఉంది బ్రాంచ్లో ఇప్పుడు ప్రస్తుతానికి. సో అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఇప్పుడు గ్రామీణ బ్యాంకు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ అందిస్తూ ఉంది. డిపాజిట్ల మీద అత్యధిక వడ్డీ రేట్లు, అలాగే ఈ అడ్వాన్సెస్లో కూడా లోన్స్ విషయంలో కూడా అన్ని రంగాలు, అగ్రికల్చర్ అయితేనేమి, రిటైల్ రంగం అయితేనేమి, ఎంఎస్ఎంఈ రంగం అయితేనేమి, అన్ని రంగాల్లో కూడా అన్ని రకాలైనటువంటి సేవలను అందిస్తూ ఉంది. ముఖ్యంగా గోల్డ్ లోన్స్, తర్వాత మహిళా లోన్స్, తర్వాత వ్యవసాయదారులకు సంబంధించి క్రాప్ లోన్లు, ఇవి చాలా అద్భుతంగా చేయడం జరిగింది లాస్ట్ రెండు మూడు ఆ, దశాబ్దాలుగా చాలా చక్కగా బిజినెస్ జరిగింది. ఆ, ఈ మధ్య కాలంలో మేము ప్రోత్సహించేది కూడా రిటైల్ రంగంలో వ్యవసాయ అగ్రికల్చరిస్ట్స్కి మనం హౌసింగ్ లోన్స్ కానివ్వండి, వాళ్ళ పిల్లలకు చదువుకోవడానికి ఎడ్యుకేషన్ లోన్ కానివ్వండి, తర్వాత ఇంకొకటి అగ్రికల్చర్లో పెట్టుబడి రంగానికి సంబంధించిన లోన్స్, తర్వాత షేడ్ నెట్స్ కానీ, టర్మ్ లోన్స్ కానీ, అగ్రికల్చర్ టర్మ్ లోన్స్ కూడా బ్యాంకు అన్ని రకాలైనటువంటి సదుపాయాలను అందిస్తూ ఉంది. సో ఆఫ్టర్ ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత దుర్గి నుంచి మళ్ళీ ఇప్పుడు మనం ఈ బ్రాంచ్ను ఇక్కడికి కొత్త premises with air conditioned facility in the branch manager, తర్వాత లాకర్ సదుపాయాలు కూడా చక్కగా అతిపెద్ద స్ట్రాంగ్ రూమ్, ఈ చుట్టుపక్కల ఏ బ్రాంచ్లో లేనటువంటి అతిపెద్ద స్ట్రాంగ్ రూమ్ను కూడా ఆ, మేము ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము ఇక్కడ. కస్టమర్లు అందరూ కూడా వాళ్ళ సంబంధించిన బంగారు ఆభరణాలు కూడా లాకర్ సదుపాయం కూడా ఇక్కడ ఉపయోగ సో డిపాజిట్లు అనగానే మనము మెయిన్గా ఫిక్స్డ్ డిపాజిట్లు అని అనుకుంటాం, కానీ ఆ, కాసా అంటే savings accounts and current account, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. ఆ, కాసా అంటే సేవింగ్ అకౌంట్ మన ఒక కస్టమర్కి అన్ని రకాలైనటువంటి డిజిటల్ సదుపాయాలను ఇప్పుడు బ్యాంక్ అందిస్తూ ఉంది. లైక్ వాట్సాప్ బ్యాంకింగ్ కానీ, మొబైల్ బ్యాంకింగ్ కానీ, యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేసుకోవడానికి కానీ, తర్వాత ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, ఇవన్నీ సదుపాయాలను మనం సేవింగ్ అకౌంట్ కస్టమర్కి మనం సదుపాయం కలిగించడం జరుగుతుంది. అలాగే మొబైల్ బ్యాంకింగ్ ద్వారా మనకు వాళ్ళ అకౌంట్లో ఖాతాలో ఉన్న డబ్బుల్ని ఫిక్స్డ్ డిపాజిట్గా మార్చుకునే అవకాశం కూడా ఉంది. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు. ఈ రకమైనటువంటి సదుపాయం కూడా మనకు డిపాజిట్ రంగంలో మన చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ అందిస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలకృష్ణ. నేను చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ ముట్కూరు మేనేజర్ని. ఆ, చాలా దశాబ్దాలుగా మన బ్యాంకు అనివార్య కారణాల వల్ల ఇది మన ముట్కూరు నుంచి వెళ్ళి మాచర్లకు తరలించడం జరిగింది. అక్కడి నుంచి మన దుర్గికి, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ మన ముట్కూరు స్వగ్రామమైన ముట్కూరుకి ఆ, తీసుకురావడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఇక్కడ ప్రజలు, ఆ, ఇక్కడ ముట్కూరులో మన ప్రజలు అందరు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వాళ్ళకు దగ్గరగా వాళ్ళకి అన్ని విధాల సేవలు మనం అందించడానికి అని చెప్పేసి మన ఈ ముట్కూరు శాఖని మన ముట్కూరు గ్రామానికి తీసుకోవడం జరిగింది. ఈ ఈ మన దుర్గిలో ఉంటే మన బిజినెస్ ఇంకా ఎక్కువ డెవలప్ అయ్యే అవకాశం ఉన్నా కూడా మన ప్రజల కోసం మనం ప్రజలకి ఆ, ఈ గ్రామీణ బ్యాంక్లో పెట్టిందే ఈ గ్రామీణ ప్రజలకి మనం సేవ చేయడానికి. అందుకనే వాళ్ళ కొంచెం బిజినెస్ మనకు లాస్ అయినా కూడా వాళ్ళకి సర్వీస్ ఇవ్వడానికి మనం ముఖ్య ఉద్దేశంగా దీన్ని మనం ఇక్కడ తీసుకోవడం జరిగిందండి. ఆ, ఈ క్రాప్ లోన్ అంటే మనకి ఆ, పొలం మీద మనం ఇచ్చే లోన్ అండి. మనం ఇచ్చేది అంటే భూమి మీద మనం భూమి వాల్యూని బట్టి మనం ఏమి ఏమి ఇవ్వము. వాళ్ళు పండించే పంటకి ఏదైతే వాల్యూ ఉందో దాని ప్రకారంగా మనం స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారంగా మనం లోన్ ఇస్తున్నామండి. ఇది లక్ష రూపాయల వరకు మనకి ఏంటంటే వితౌట్ షూరిటీ మనం ఈ లోన్స్ ఇస్తాము. లక్ష దాటిన తర్వాత ఒక షూరిటీ పెట్టుకొని మనం లోన్ ఇస్తున్నామండి. ఇది ఇది మూడు లక్షలు దాటిందంటేనండి అది మార్టిగేజ్ చేసుకునే మార్టిగేజ్ చేసుకొని మనం సెక్యూరిటీగా ఇస్తాం. అంతేగాని మార్టిగేజ్ చేసినంత మాత్రాన మన లో అదే ల్యాండ్ వాల్యూని బట్టి మన లోన్ అట్లా ఏం లేదండి.
State bank
gold loan పైన వడ్డీ రేట్ల గురించి ఒక చిన్న పాట.
గోల్డ్ లోన్స్ అన్ని ఇప్పుడు ఐదు లక్షల వరకు మనకు వితౌట్ అగ్రికల్చర్ ల్యాండ్ మనం జస్ట్ మనం దీని మీదే ఇస్తున్నామండి. ఒక డిక్లరేషన్ మీద ఐదు లక్షలు దాటిన వాళ్ళకు మనం అగ్రికల్చర్ ల్యాండ్ ప్రూఫ్స్ పెట్టుకొని మనం లోన్స్ ఇస్తున్నామండి. ఇది మనకు eight point nine five percent ఉందండి లోన్ పర్ గ్రామ్.
ఫైనల్గా మీ ఖాతాదారులకి మీరిచ్చే సందేశం ఏంటంటే, ఇక్కడ ఉన్న మా మా శాఖ ఇక్కడ వచ్చింది, మీరు వారికి ఇచ్చే భరోసా ఏంటి?
మేము ముఖ్యంగా అండి మా బిజినెస్ కూడా చాలా లాస్ చేసుకొని మేము ఇక్కడికి వచ్చాము. మీకు సేవ చేయడానికి, ఈ మన ముట్కూరు గ్రామీణ ప్రజలకి మనం సేవ చేయడానికి వచ్చాము. ఖచ్చితంగా వాళ్ళకు మేము హండ్రెడ్ పర్సెంట్ సేవ చేస్తాము. అలాగే మన బిజినెస్, మన బ్యాంకు బ్యాంకు మీకు సేవ చేస్తుంది. మనం సేవ చేయాలంటే మన బ్యాంకు కూడా బాగుండాలి. కాబట్టి మన డిపాజిట్స్ మన దగ్గర చాలా అంటే అంటే అవగాహన లేదు ప్రజలకి. అవగాహన ఖచ్చితంగా కల్పిస్తాను. మన డిపాజిట్స్ కనుక మనం పెంచుకుంటే, కాసా సార్ చెప్పినట్టుగా, చైర్మన్ సార్ చెప్పినట్టుగా కాసా మనం పెంచుకుంటే మన బ్యాంక్ బాగుంటుంది. దానివల్ల మేము కూడా మీకు చాలా సర్వీస్ చేయగలం. ఖచ్చితంగా మీరు కూడా డెవలప్ అవుతారు.
ఓకే. డ్వాక్రా సంఘాలకి ఒక చిన్న సందేశం ఉండండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో డ్వాక్రా సంఘాలు లోన్స్ తీసుకుంటున్నారు కానీ పేమెంట్ విషయంలో, రీపేమెంట్ విషయంలో చాలా అవకతవకలు కనిపిస్తూ ఉన్నాయి. దాని గురించి ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తే వాళ్ళకి నా జరగకూడని నష్టం ఏమైనా జరిగే అవకాశం ఉందా లేదా అనేది ఒక చిన్న క్లారిటీ.
మేము ప్రతిసారి మనం లోన్ ఇచ్చేటప్పుడు కానీ, మన దగ్గరికి ఎప్పుడైనా మనం మీటింగ్ పెట్టినప్పుడు కానీ వాళ్ళకు మనం క్లియర్గా చెప్తున్నామండి. ఏమున్నా మీరు మన బీసీ దగ్గర కట్టినా కూడా మీరు ఖచ్చితంగా రిసిప్ట్ తీసుకోవాలి, స్టేట్మెంట్ చూసుకోండి. మన బ్యాంకు మన మీ దగ్గరే ఉంటుంది. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మేము ఖచ్చితంగా మీకు ఏ నెలలో ఏ డబ్బులు పడ్డాయి పడలేదా అని చెప్పేసి కూడా మేము అవగాహన చేస్తున్నామండి. ఖచ్చితంగా వాళ్ళకు పూర్తి అవగాహన కల్పిస్తాము. ఇంకా ఇంకా వాళ్ళకు అవగాహన కల్పిస్తామండి. గ్రూప్స్ మన విషయంలో వచ్చేసి మన మన బ్యాంకు పూర్తి మన బ్యాంకు పరంగా కూడా చూసుకుంటే almost ninety nine percent repayment ఉన్న ఏదైనా పోల్ పోర్ట్ఫోలియో ఉందంటే అది ఎస్హెచ్జి గ్రూప్ అండి. వాళ్ళు బాగా కట్టుకుంటున్నారు, వాళ్ళు మంచి కష్టపడతారు, లోన్ తీసుకుంటున్నారు, కట్టుకుంటున్నారు. అలాంటి ఏ ఇబ్బంది లేదండి. నేను ఈ ప్రజలందరికీ నేను ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను అండి. మనకు ఏంటంటే సేవింగ్స్ అకౌంట్ మీద చాలామందికి అవగాహన లేదు. సేవింగ్స్ అకౌంట్లో కూడా మనం వేసుకుంటే దాన్ని కూడా మన ఇంట్రెస్ట్ రేటు మన బ్యాంకు పే చేస్తుందండి, త్రీ పర్సెంట్ దాకా పే చేస్తుంది. మన రికరెంట్ డిపాజిట్స్ ఒక ఐదు వందల రూపాయలు కూడా మీరు బాండ్ లెక్క వేసుకోవచ్చు, రికరెంట్ డిపాజిట్ వేసుకోవచ్చు అండి. ఆ డిపాజిట్ మనకు నెల నెల ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లెక్క కూడా వేసుకొని మీరు సేవ్ చేసుకోవచ్చు అండి.
మన చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ మళ్ళీ ముటుకూరు గ్రామంలో దుర్గి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవడంలో సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి తమ అమృత హస్తాలతో మన చైతన్య గోదావరి గ్రామీణ ముటుకూరు శాఖను ఓపెన్ చేసినటువంటి మా చైర్మన్ శ్రీ ప్రమోద్ కుమార్ రెడ్డి గారికి మా రీజనల్ ఆఫీస్ తరఫున, ముటుకూరు బ్రాంచ్ తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సదావకాశాన్ని ముటుకూరు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని వాళ్ళు అభివృద్ధి చెంది బ్యాంక్ బ్రాంచ్ బిజినెస్ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈరోజు జరిగిన మీటింగ్లో గ్రామస్తులే మన ముటుకూరు శాఖ రెండు వందల కోట్ల బిజినెస్ మార్చి రెండు వేల ఇరవై ఐదుకి దాటుతుందని చెప్పి వాళ్ళే ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము కూడా మా ముటుకూరు శాఖ బ్రాంచ్ మేనేజర్ కానీ టీం అందరూ కూడా యువకులు, మంచి సర్వీస్ మోటో ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు. ఈ ముటుకూరు ముటుకూరు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని, ఈ బ్యాంకింగ్ సర్వీస్ అన్నింటినీ కూడా ముటుకూరు శాఖ ద్వారా పొంది వాళ్ళ ఆర్థికంగా వాళ్ళందరూ అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. ఇందాక సార్ చైర్మన్ గారు చెప్పినట్టు మన డిపాజిట్స్ మీద హయ్యర్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మన బ్యాంక్ ఇస్తూ ఉంది, eight point six percent senior సిటిజన్స్కి. అదేవిధంగా అన్ని టెక్నాలజీ సదుపాయాలు ఉన్నాయి. ఈవెన్ సేవింగ్స్ బ్యాంక్ ఖాతాలో కూడా రెండు పాయింట్ ఏడు శాతం వడ్డీ ఇస్తాం. బ్యాంక్ రాకుండానే అకౌంట్ ఓపెన్ చేసుకుని వీకేవైసీ సదుపాయం, వీడియో కేవైసీ సదుపాయం కూడా మా దగ్గర ఉంది. ఇంటర్నెట్ బ్యాంకింగ్ సదుపాయం ఉంది. అదేవిధంగా మొబైల్ బ్యాంకింగ్లో కానీ ఇంటర్నెట్ బ్యాంకింగ్లో కానీ డైరెక్ట్గా ఫిక్స్డ్ డిపాజిట్ కానీ రికరింగ్ డిపాజిట్ కానీ అకౌంట్ ఓపెన్ చేసుకుని ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేసుకుని అకౌంట్ కూడా క్లోజ్ చేసుకునే సదుపాయం ఉంది. బ్రాంచ్కి రాకుండా ఏం సదుపాయాలు పొందొచ్చు. ఇంకా రెగ్యులర్గా ఉండి గోల్డ్ లోన్స్ కానీ, అంటే వ్యవసాయానికి ఇచ్చి గోల్డ్ లోన్స్ కానీ, అదేవిధంగా క్రాప్ లోన్స్ కానీ, అలాగే ఆడపడుచులకు ఇచ్చే ఎస్హెచ్జి లోన్స్ కానీ ఇవన్నీ కూడా విరివిగా ఉపయోగించుకోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం. ఇక రిటైల్ లోన్స్ అన్నీ కూడా ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, హౌసింగ్ లోన్స్ కానీ, మార్టిగేజ్ లోన్స్ కానీ, నెక్స్ట్ పర్సనల్ లోన్స్, వ్యవసాయ భూమి కొనుగోలు లోన్స్ ఇవన్నీ కూడా మా బ్యాంక్ ద్వారా తక్కువ వడ్డీకి సులభంగా ఎక్స్టెండ్ చేసి సదుపాయం కలగజేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా గ్రామస్తులు అందరూ ఉపయోగించుకుని వాళ్ళ అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.